Good morning, welcome to super fast fifty news. వేపాకుల తోరణాలు, డప్పుల వాయిద్యాలు, శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలతో బోనాల పండుగ వైభవాన్ని సంతరించుకుంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బోనాల పండుగ. సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారాలయం కొత్త శోభతో ముస్తాబైంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత బోనాలను రాష్ట్ర పండుగగా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. భాగ్య నగరంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల పండుగను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. అమ్మవారికి సమర్పించే బోనాల్లో మహిళలు మట్టి కుండలో పొంగళ్లు కానీ వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని తమ తలపై పెట్టుకుని డప్పుల వాయిద్యాలు, పోతురాజులతో గుడికి చేరుకుంటారు. మహిళలు భక్తి శ్రద్ధలతో తీసుకెళ్లి బోనాల కుండలను చిన్న చిన్న వేపరెమ్మలతో పసుపు కుంకుమలతో అలంకరించి దానిపై ఒక దీపాన్నుంచి అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల పండుగ సందర్భంగా వేకువజాము నుంచే మహంకాళి సన్నిధి భక్తులతో సందడిగా మారింది. అభిషేక పూజలతో అమ్మవారిని ఆరాధిస్తున్నారు. మహంకాళి అమ్మవారు దివ్యాలంకారంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వం తరపున బంగారు బోనం సమర్పించారు. తొలిసారిగా మహంకాళి అమ్మవారిని తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్లు దర్శించుకున్నారు. ఇక తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. రవాణా, గృహ నిర్మాణం, సాధారణ పరిపాలన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వికాస్ రాజ్, సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శిగా మహేష్ దత్ నియమితులయ్యారు. గిరిజన సంక్షేమ శాఖ కమిషనర్గా ఏ శరత్ అదనపు బాధ్యతలు అప్పగించారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా కొర్ర లక్ష్మి, విపత్తుల నిర్వహణ ప్రత్యేక కార్యదర్శిగా హరీష్కు అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇక హన్మకొండ స్థానిక సంస్థల అదనపు కమిషనర్ రాధికా గుప్తా మేడ్చల్కు బదిలీ అయ్యారు. అటు ఏపీలో భారీగా ఐఏఎస్ల అధికారులు బదిలీ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. మైనార్టీ సంక్షేమ శాఖ కమిషనర్గా సిహెచ్ శ్రీదత్త నియమిస్తూ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ బాధ్యతల్ని అప్పగించారు. గుంటూరు మున్సిపల్ కమిషనర్గా దినేష్ కుమార్, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ధ్యాన్ చంద్ర, అలాగే తిరుపతి మున్సిపల్ కమిషనర్గా నారపరెడ్డి మౌర్య, కడప మున్సిపల్ కమిషనర్గా ఎస్ తేజ్ భరత్, రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్గా కేతన్ గార్గ్, పల్నాడు జిల్లా జేసీగా సూరజ్ ధనుంజయ్, గుంటూరు జిల్లా జేసీగా అమిలినేని భార్గవతేజ, తూర్పుగోదావరి జిల్లా జేసీగా హిమాన్షు కోహ్లీ, కోనసీమ జిల్లా జేసీగా నిశాంతి, కాకినాడ జిల్లా జేసీగా గోవిందరావుకు పోస్టింగ్లు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీకి బయలుదేరారు. వాళ్ళ మధ్యాహ్నం సీఎం రేవంత్ హస్తినకు వెళ్తారు. ఢిల్లీలో ఏఐసీసీ పెద్దలతో ఇరువురు నేతలు సమావేశమై పలు అంశాలపై చర్చించే అవకాశం ఉంది. త్వరలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సీఎం, డిప్యూటీ సీఎంల హస్తిన పర్యటనకు ప్రాధాన్యం సంతరించుకుంది.
వికారాబాద్ జిల్లాలో కలకలం సృష్టించిన నకిలీ నోట్ల మిస్టరీని జిల్లా పోలీసులు ఛేదించారు. జిల్లాలోని తాండూరులో గత కొన్ని రోజులుగా నకిలీ నోట్ల చెలామణిపై పుకార్లు జోరందుకున్నాయి. దీంతో ప్రత్యేక నిఘా ఉంచిన పోలీసులు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకోవడంతో ముఠా డొంక మొత్తం అంతా కదిలింది. కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని ముఠా సభ్యుల నుంచి ఏడు లక్షల తొంభై ఐదు వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి కేసు వివరాలు వెల్లడించారు. రాష్ట్రాభివృద్ధి ప్రధాన ఎజెండాగా పోటీపడి పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. మంత్రుల నుంచి వివిధ శాఖలకు చెందిన సమాచారాన్ని తీసుకుని కేంద్రంతో సంప్రదింపులు జరపాలని చంద్రబాబు సూచించారు. అవసరాన్ని బట్టి రాష్ట్ర మంత్రులను వెంటబెట్టుకుని వెళ్లి ఆయా శాఖలకు చెందిన కేంద్ర మంత్రులను కలవాలని ఆదేశించారు. ఇక ఈ పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, లేవనెత్తిన అంశాలపై ముఖ్యమంత్రి చర్చ చేపట్టారు. కేంద్రంలోని వివిధ మంత్రిత్వ శాఖల నుంచి తెచ్చుకోవాల్సిన నిధులు, వివిధ కేంద్ర పథకాల ద్వారా రాష్ట్రానికి మరింత ప్రయోజనం పొందేందుకు చేయాల్సిన కృషిని, సూచనలను తెలియజేశారు ఆయన. ఏపీలో శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దారుణంగా దాడులు జరుగుతున్నాయని మాజీ సీఎం జగన్ ధ్వజమెత్తారు. వినుకొండలో జరిగిన హత్యా ఘటన ఇందుకు పరాకాష్ట అన్నారు ఆయన. నడి రోడ్డుపై కత్తితో జరిగిన దాడి అత్యంత అమానుషమని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో జగన్ అధ్యక్షతన తాడేపల్లిలో వైసీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. పార్లమెంట్ సమావేశాల్లో చర్చించాల్సిన అంశాలపై ఎంపీలకు జగన్ దిశానిర్దేశం చేశారు. ఏపీలో ప్రతిపక్షంపై జరుగుతున్న దాడిని పార్లమెంట్లో ప్రస్తావించాలని ఈ మేరకు జగన్ సూచించారు. ప్రభుత్వం మారాక ఇప్పటివరకు ముప్పై ఆరు ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని, వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు జరిగాయని జగన్ ఆరోపించారు. హత్యలు, దాడులు చేయడానికి టీడీపీ వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టుగా ఉందని మండిపడ్డారు. ఇలాంటి దాడులతో చంద్రబాబు ఆశించినట్లుగా వైసీపీని అనగదొక్కలేరని జరుగుతున్న ఘటనలు ప్రజల్లో మరింత ఆగ్రహానికి దారితీస్తున్నాయని వ్యాఖ్యానించారు ఆయన. తెలంగాణలో పాఠశాల వేళలను మారుస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాథమిక పాఠశాల సమయాలకు అనుగుణంగా ఉన్నత పాఠశాలల సమయాల్లో మార్పు చేస్తున్నట్లు ప్రకటించింది. ఉన్నత పాఠశాల సమయాలను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటలకు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సాయంత్రం నాలుగు నలభై ఐదుకు బదులుగా నాలుగు గంటల పదిహేను నిమిషాలకు విద్యార్థులను విడిచిపెడతారు. హైదరాబాద్, సికింద్రాబాద్లలో ట్రాఫిక్ సమస్యలు దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి పనివేళలు కొనసాగుతాయని పేర్కొన్నారు. జంట నగరాల్లో ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనున్నాయి. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉన్నందున విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. పాఠశాలలోని ఉపాధ్యాయుల కొరత తీర్చాలని డిమాండ్ చేస్తూ రాయికోడ్ ఎంఈఓ కార్యాలయంలో ఖాళీ కుర్చీకి వినతి పత్రాన్ని అందజేశారు.
నూట నలభై పైగా విద్యార్థులున్న పాఠశాలలో కేవలం నలుగురు మాత్రమే ఉపాధ్యాయులు ఉండడంతో మరో ఇద్దరు ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లడంతో ఉపాధ్యాయుల కొరత ఏర్పడింది. దీంతో పాటు పాఠశాలలోని వసతులు, ప్రహరీ గోడ లాంటివి లేకపోవడంతో ఈ సమస్యలపై జిల్లా ఉన్నతాధికారులకు, నాయకులకు తెలిపినప్పటికీ ప్రయోజనం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. సమస్యను పరిష్కరించాలని కోరుతూ రాయకోట విద్యాధికారికి వినతిపత్రాన్ని ఇచ్చేందుకు వెళ్లగా వారు లేకపోవడంతో అధికారి కుర్చీకి విద్యార్థుల తల్లిదండ్రుల వినతిపత్రాన్ని అందజేశారు. ఖమ్మం జిల్లా టేకులపల్లి మండలం కోయగూడెం ఉపరితల గనిలో ఇటీవల కురుస్తున్నటువంటి వర్షాలకు బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. వర్షం కారణంగా పాక్షికంగా పనులు జరుగుతుండటంతో ఉత్పత్తి పనులు ఆగిపోయాయి. గనుల్లో భారీ యంత్రాలు నడిచే పరిస్థితి లేక ఎనభై శాతం బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రం, ఇనుగుర్తి, నల్లికుదురు మండలాల్లో ఉదయం నుంచే ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. భారీ వర్షాలకు మున్నేరు వాగు పొంగి ప్రవహిస్తోంది. అత్యవసరమైతేనే తప్ప ప్రజలు బయటికి రావడం లేదు. వర్షం తగ్గితే వ్యవసాయ పనులను ముమ్మరంగా కొనసాగు కొనసాగించవచ్చని ఈ వర్షంపై రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వర్షం కురుస్తుండటంతో పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, రైల్వే స్టేషన్లు, ఆర్టీసీ బస్టాండ్లలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ కుత్బుల్లాపూర్లోని బౌరంపేటలో సమస్యలు పరిష్కరించాలని ప్రజలు నిరసనకు దిగారు. కౌన్సిలర్ పీసరి బాలమణి కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి రోడ్లు తవ్వి సరైన పద్ధతిలో పని పూర్తి కాలేదన్నారు. ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలకు మూడు రోజులుగా నీళ్లు నిలవడంతో వాహనాలు గుంతల్లో పడి గాయాల పాలవుతున్నారని ప్రజలు నిరసన తెలిపారు. ఇక ప్రజలు ప్రభుత్వాధికారులు ప్రజలు ఈ సందర్భంగా చేస్తున్న వినతులు విని ప్రభుత్వాధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వరంగల్లో ఆటో కార్మికులు ధర్నాలు చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం వల్ల ఆటో కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయని తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షుడు గుడిమల్ల రవికుమార్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోతున్నారని, తమకు ప్రతి ఏటా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలంటూ కూడా హన్మకొండలోని ఏకశిలా పార్క్ వద్ద ఆటో డ్రైవర్లు దీక్ష చేపట్టారు. ఇక నల్గొండ జిల్లా నేరేడుగొమ్మ మండలం దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే అని ఎమ్మెల్యే బాలు నాయక్ అన్నారు. శనివారం రుణమాఫీ సమరాల్లో భాగంగా చందంపేట, నేరేడుగొమ్మ మండలాల్లో ప్రభుత్వ ఆసుపత్రి నుంచి చౌరస్తా వరకు ఎడ్లబళ్లు, ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్ జోల నరసింహారెడ్డి, మాజీ ఎంపీపీ, జడ్పీటీసీలు పాల్గొన్నారు. ప్రముఖ రచయిత కవి జూకంటి జగన్నాథంకు మరో అరుదైన పురస్కారం వరించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా ప్రకటించే ప్రతిష్టాత్మక శ్రీ దాశరథి కృష్ణమాచార్య అవార్డును జగన్నాథంకు ప్రభుత్వం ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గ్రామంలో జన్మించినటువంటి జూకంటి కలం నుంచి జాలువారిన ఎన్నో రచనలు, కవిత్వాలు ఎందరినో ఆకట్టుకున్నాయి. కవిత్వ సంకలనాలు, కథా సంకలనాలు రచనలు తనదైన విశేష ముద్ర వేసుకున్నాయి.
ఇక ఆయన రచన ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను కూడా అధిగమించారు. సృజనాత్మక ప్రక్రియలకు తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల రెండులో యూనివర్సిటీ ట్రస్టీ అవార్డును బహుకరించింది. ఇక రెండు వేల ఇరవై సంవత్సరానికి జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి పురస్కారం స్వీకరించారు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు తెలంగాణ రచయితల వేదిక అధ్యక్షులుగా జూకంటి సేవలందించారు. ఇక ఇప్పటి వరకు ఆయన పదహారు కవిత్వం సంకలనాలు రచించారు. రెండు వేల ఐదులో జూకంటి కథలు, రెండు వేల ఇరవైలో జూకంటి జగన్నాథం కథలు సాహితీ ప్రియుల మన్ననలు అందుకున్నాయి. ఆయన రచించిన కవిత్వ సంకలనంలో మొదటిది పాతాళగంగన పంతొమ్మిది వందల తొంభై మూడులో రచించగా, తాజాగా రెండు వేల ఇరవైలో సద్దిముల్లే అనే కవిత్వ సంకలనాన్ని రచించి సాహితీ ప్రియులను విశేషంగా ఆకట్టుకున్నారు. దాశరథి అవార్డుతో పాటు ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఒక వెయ్యి నూట పదహారు రూపాయల నగదు జ్ఞాపికను జూకంటి జగన్నాథంకు అందజేస్తారు. దాశరథి అవార్డుకి ఎంపికైన సందర్భంగా జగన్నాథంకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ మేరకు నోటిఫికేషన్ జారీ అయింది. ఇరవై రెండున ఉదయం పది గంటలకు ఉభయ సభలు ప్రారంభమవుతాయి. ఐదు రోజుల పాటు సెషన్స్ నిర్వహించాలని నిర్ణయించారు. తొలి రోజు గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభల సమావేశాలు ప్రారంభమవుతాయి. అనంతరం ప్రశ్నోత్తరాలు, శ్వేతపత్రాలపై అసెంబ్లీలో చర్చ జరగనుంది. అసెంబ్లీ సమావేశాలపై ఉన్నతాధికారులతో స్పీకర్ అయ్యన్న భేటీ అయ్యి చర్చించారు. తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా కె కేశవరావు బాధ్యతలు స్వీకరించారు. సెక్రటేరియట్లో ఆయన బాధ్యతలు చేపట్టారు. ఇటీవల బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరారు. కేకే పార్టీ మారినందుకు బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. ఇక ఎంపీగా రాజీనామా చేసి కేకే చేసిన కేకేను ప్రభుత్వ సలహాదారుడిగా నియమించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కాలే యాదయ్య, ఎంపీ మల్లు రవి, ఎంపీ బలరాం నాయక్ పాల్గొన్నారు. అనంతరం సచివాలయంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు కేకేను మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు భద్రత ముప్పు ఉన్నట్టుగా తెలుస్తోంది. పవన్కు థ్రెట్ ఉందని కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరించాయి. దీంతో ఆయన అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు సూచించాయి. కొన్ని అవాంఛనీయ గ్రూపుల్లో పవన్ గురించి ప్రస్తావన వచ్చిందని, అయితే ఆ గ్రూపులు ఎవరు అనేది ఇప్పుడే చెప్పలేమని నిఘా వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. హైదరాబాద్ నగరంతో పాటు మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదు ఐదేళ్లలో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు చేయబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందుకు ప్రణాళికలు సిద్ధం చేసి త్వరలోనే పనులు ప్రారంభించబోతున్నామని వెల్లడించారు. గోపనపల్లిలో నిర్మించిన ఫ్లైఓవర్ను మంత్రులు వెంకటరెడ్డి, పొంగులేటి, ఇతర ప్రజాప్రతినిధులు కలిసి సీఎం రేవంత్ ప్రారంభించారు. ఇక హైదరాబాద్ను విశ్వనగరంగా అభివృద్ధి చేసుకోవడమే మన ముందున్నటువంటి లక్ష్యం అన్నారు. హైదరాబాద్ నగరంలో సమస్యల పరిష్కారానికి, విపత్తుల నిర్వహణకు హైడ్రా అనే నూతన వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నామని గుర్తు చేశారు. ఇక లండన్ థేమ్స్ నదిల మూసిని సుందరీకరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఏపీలో కూటమి ప్రభుత్వం దాడులు ఆపేలా దేశవ్యాప్తంగా ఇష్యూను తీసుకెళ్తామన్నారు వైసీపీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి. పార్లమెంటు ఉభయ సభల్లో ఈ దాడుల సంస్కృతిని లేవనెత్తుతామని పేర్కొన్నారు. ఎవరెన్ని చేసినా తమ పార్టీ దృఢంగా ఉంటుందని, కేడర్కు అండగా నిలుస్తామని ఎంపీ అయోధ్య రామిరెడ్డి భరోసా ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన మొదట్లోనే ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం దేశ చరిత్రలోనే చారిత్రాత్మకమని మంత్రి తుమ్మల అన్నారు. ఏదైనా సాంకేతిక సమస్య ఉంటే రైతు వేదికల వద్ద ఏవో ఉంటారని, అక్కడ ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చని రైతులకు సూచించారు. మంచి కార్యక్రమానికి రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలి కానీ బురద జల్లే ప్రయత్నం చేయవద్దని మంత్రి తుమ్మల తెలిపారు. కాళేశ్వరంతో కొత్తగా లక్ష ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కానీ మొత్తం తెలంగాణకు నీళ్లు అందించామంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేసిందని మంత్రి ధ్వజమెత్తారు. ఏ టెస్టులు చేయించకుండానే బ్యారేజీలు కట్టారన్నారు. ఢిల్లీలో national dam safety authority chairman అధ్యక్షతన తెలంగాణ నీటిపారుదల ప్రాజెక్టులపై జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులు పాల్గొన్నారు. ప్రాజెక్టులపై ఎలా ముందుకు వెళ్లాలో చర్చించామని సాంకేతిక కమిటీ నిపుణుల అంచనా మేరకే ముందుకు వెళతామన్నారు మంత్రి. ఇక మూడు బ్యారేజీలను గేట్లనెత్తి నీళ్లు కిందకు వదిలేయాలని లిఖితపూర్వకంగా డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచించిందని, ఆ పనులు జరుగుతున్నాయన్నారు. కేసీఆర్, కేటీఆర్ల ఉచిత సలహాలు ఎవరికీ అవసరం లేదని, నాశనం చేసిన వాళ్లే సలహాలు ఇస్తుంటే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారని మంత్రి ఉత్తమ్ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ నేతలను విమర్శిస్తూ B R S working president K T R tweet చేశారు. కాంగ్రెస్ కుట్రలను తట్టుకుని నిలిచిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నిండు కుండలా మారిందని, మేడిగడ్డ బ్యారేజీ కూడా అలాగే మారిందని కేటీఆర్ ట్వీట్ చేశారు. కాంగ్రెస్ నేతల కుళ్ళు కుతంత్రాలను కడిగేస్తూ లక్షల క్యూసెక్ల వరద నీరు నేడు మేడిగడ్డ వద్ద ప్రవహిస్తోందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు ఎన్ని కుట్రలు చేసినా ఎప్పటికీ కాళేశ్వరం తెలంగాణకు జీవధార, సజీవ జలధార అంటూ ట్వీట్ చేశారు ఆయన. ఇక కేసీఆర్పై కక్షతో కాళేశ్వరం మీద బురద జల్లే ప్రయత్నం ఎవరు చేసినా చరిత్రహీనులుగా మిగిలిపోవడం ఖాయమన్నారు. ఇక యూత్ డిక్లరేషన్ పేరుతో రేవంత్ రెడ్డి నిరుద్యోగులను మోసం చేశారని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆరోపించారు. ఇక అవసరం తీరాక నిరుద్యోగుల పట్ల రేవంత్ రెడ్డి తీరు బాధాకరమని, రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయాయో సీఎం తెలపాలని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ధర్నా చౌక్లో బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో చేపట్టిన నిరుద్యోగ మహాధర్నాలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి చెల్లించాలని, గ్రూప్ వన్ మెయిన్స్లో ఒకటి ఇస్తూ వంద ప్రకారం ఎంపిక చేయాలని, గ్రూప్ టూ పోస్టులను రెండు వేలకు పెంచాలని కోరారు. బీఆర్ఎస్ నేతలు గవర్నర్ను కలిశారు. ఎమ్మెల్యేల ప్రోటోకాల్ సమస్య, పార్టీ ఫిరాయింపులపై గవర్నర్ రాధాకృష్ణన్కు బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. రాష్ట్రాల్లో పరిస్థితులను గవర్నర్కు వివరించామన్నారు కేటీఆర్. ఇక రాజ్యాంగంపై జరుగుతున్న దాడిపై ఫిర్యాదు చేశామని, నిరుద్యోగులపై దాడులను గవర్నర్ దృష్టికి తీసుకెళ్తామని ఆయన చెప్పారు. ఉద్యమ సమయంలో జరిగిన దాడి నిరుద్యోగులపై జరుగుతోందన్నారు.
తార్నాకలోని ఆర్టీసీ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన C T, M R I scan, physiotherapy unit, operation theatre కాంప్లెక్స్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిని సందర్శించారు. చికిత్స కోసం వచ్చిన ఆర్టీసీ సిబ్బందితో ముచ్చటించారు మంత్రి పొన్నం. సిబ్బందికి అందిస్తున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆ కార్యక్రమాల్లో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, సంస్థ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. హైదరాబాద్లో మరోసారి భారీ ఎత్తున మత్తు పదార్థాలు పట్టుబడ్డాయి. శంషాబాద్ ఎస్ఓటీ, మాదాపూర్ పోలీసులు నార్కోటిక్ బ్యూరో స్పెషల్ ఆపరేషన్ నిర్వహించి నలుగురు హెరాయిన్ పెడ్లర్లను పట్టుకున్నారు. నిందితుల నుంచి ఒక కిలో హెరాయిన్ స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ హెరాయిన్ డ్రగ్స్ విలువ ఏడు కోట్ల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. నిందితులు శిల్పారామం సమీపంలో పట్టుబడ్డట్టు పోలీసులు తెలిపారు. వీళ్లంతా రాజస్థాన్కు చెందిన వారుగా సైబరాబాద్ సిపి అవినాష్ మొహంతి తెలిపారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు శివార్లోని గోపాలగిరి క్రాస్ రోడ్స్ వద్ద పోలీసు వాహన తనిఖీలో భాగంగా గంజాయి పట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సీలేరు ప్రాంతం నుంచి తెలంగాణకు గంజాయి తరలిస్తున్నటువంటి ముఠాను అరెస్ట్ చేశారు. బొలెరో వాహనంలో అక్రమంగా నిషేధిత గంజాయిని తెలంగాణ రాష్ట్రానికి తరలిస్తున్నటువంటి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు పన్నెండు లక్షల విలువైన అరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి బొలెరో వాహనం మీద నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లుగా జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ తెలిపారు. ములుగు జిల్లా వాజేడు మండలం చండ్రుపట్ల గ్రామం శివార్లో గంజాయి విక్రయిస్తున్నటువంటి ఎనిమిది మంది వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వరి పొలాలకు వెళ్లే దారిలో గంజాయి విక్రయిస్తున్నారని పక్కా సమాచారంతో ఎస్ఐ గుర్రం కృష్ణప్రసాద్ పోలీసు సిబ్బందితో వెళ్లి దాడులు చేశారు. అనుమానాస్పదంగా పోలీసులను చూసి పారిపోతుండగా వెంబడించి ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఏడు స్మార్ట్ ఫోన్లు, ఒక కీప్యాడ్ మొబైల్, నూట అరవై ఎనిమిది గ్రాముల గంజాయిని సీజ్ చేశామని పోలీసులు తెలిపారు. పట్టుబడ్డ ఎనిమిది మందిపై కేసులు నమోదు చేసి రిమాండ్కు పంపించినట్టుగా వెంకటాపురం సర్కిల్ పోలీసులు తెలిపారు. ఇక రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా పడుతున్నటువంటి వర్షాలకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పంట పొలాలు నీట మునిగాయి. ఎగువ నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు ఎర్రకాలు వరద ఉధృతికి వాగుగట్లు తెగి పొలాల్లోకి వరద చేరింది. పంట నీట మునగడంతో చిన్న సన్నకారు కౌలు రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రతి సంవత్సరం వరదల కారణంగా తీవ్రంగా నష్టపోతున్నామని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ముంపు ప్రాంతాల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పర్యటించారు. ఆలమూరు మండలం పెనికేరు, మోదుకూరు, గుమ్మిలేరు, ఆలమూరు మండలాల్లో పంట పొలాలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి కష్టనష్టాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాలని, వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పరిశుభ్రత పాటించాలని ఆయన కోరారు. ఇక ఏపీలో పడుతున్న వర్షాలపై మంత్రి అనిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి జిల్లాల కలెక్టర్లతో మంత్రి ఫోన్లో మాట్లాడారు. ఆయా జిల్లాల్లో వర్షాల ప్రభావం, తాజా పరిస్థితి, నష్ట నివారణ చర్యలపై ఆరా తీశారు. అల్లూరి జిల్లాలో ఏడు గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించినట్లు అధికారులు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అల్లూరి జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి మేరకు వరద ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బలగాలను రంగంలోకి దించారు. ఆహారం, వైద్య సదుపాయాలు, మౌలిక వసతులపై దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు మంత్రి. చింతూరు ఏజెన్సీలో వరద సహాయక శిబిరాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో గర్భిణీ స్త్రీలు, రోగులను సమీప పీహెచ్సీలకు తరలించాలని మంత్రి వంగలపూడి అనిత కోరారు. ఇక ఎన్నికల సమయంలో తాడిపత్రిలో జరిగిన గొడవలు, ప్రస్తుతం వైసీపీ శ్రేణులపై జరుగుతున్నటువంటి దాడులను అనంతపురం ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. తాడిపత్రి నియోజకవర్గంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులు జరగకుండా చర్యలు చేపట్టాలని ఎస్పీని కోరారు. వైసీపీ శ్రేణులనే టార్గెట్గా పెట్టుకుని కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని పెద్దారెడ్డి మండిపడ్డారు. జేసీ ప్రభాకర్ రెడ్డిని చూసి అదిరేది లేదు, బెదిరేది లేదన్నారు ఆయన. అయితే ఆఫ్టర్ ఆల్ మున్సిపల్ మేయరే ఆయన అంటూ ఘాటుగా స్పందించారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్లో దశాబ్ది బోనాల ఉత్సవాల సందర్భంగా ఆలేరు ఎమ్మెల్యే విప్ బీర్ల ఐలయ్య లబ్ధిదారులకు నగదు చెక్కులు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం కన్నా అధికంగా చెక్కులిచ్చి బోనాల పండుగ జరిపించడం శుభసూచకం అన్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగను ప్రత్యేక శ్రద్ధ వహించి జరుపుకోవాలి అని చెప్పారు. తిరుమలలో పారిశుద్ధ్య నిర్వహణ, లడ్డు అన్నప్రసాదాల తయారీలో లోపాలను గుర్తించి సరిచేస్తున్నామన్నారు టీటీడీఈఓ శ్యామలరావు. భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి లడ్డూ ప్రసాదాన్ని మరింత క్వాలిటీగా అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇక ఆన్లైన్ టికెట్ బుకింగ్ వ్యవస్థలో కూడా కొన్ని లోపాలను గుర్తించినట్లు ఆయన పేర్కొన్నారు. రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి భక్తులు ఇబ్బందులు పడకుండా చూసుకోవడానికి ఏఈఓ స్థాయి అధికారులను నియమించామని టీటీడీ ఈఓ శ్యామలరావు వెల్లడించారు. తుంగభద్ర డ్యాం దిగువ ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు, పరిసర ప్రాంతాల వారు అలర్ట్గా ఉండాలని తుంగభద్ర బోర్డు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కొద్ది రోజులుగా లక్ష క్యూసెక్కులకు పైగా డ్యాంలకు వరద నీరు వచ్చేరుతోంది. తాజాగా లక్ష ఏడు వేల క్యూసెక్కులకు పైగా ప్రవాహం కొనసాగుతుండటంతో ప్రస్తుతం అరవై ఐదు టీఎంసీలకు పైగా డ్యాంలో నీరు నిలవ ఉంది. నూట ఐదు టీఎంసీల సామర్థ్యం ఉన్న తుంగభద్ర రిజర్వాయర్లోకి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు తుంగభద్ర డ్యాం నుంచి వస్తున్న ప్రవాహంతో ఇన్ఫ్లో మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక డ్యాంలోకి వచ్చే వరద ప్రవాహం ఆధారంగా ఏ క్షణంలో అయినా గేట్లెత్తి కిందకి నీటిని విడుదల చేసే అవకాశం ఉందని లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇటు భాగ్యనగరాన్ని ముసురు కమ్మేసింది. ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. నగరంలోని రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. వర్షం నీటితో వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక రెస్క్యూ బృందాలను జీహెచ్ఎంసీ అప్రమత్తం చేసింది. ఎడతెరిపి లేని వర్షంతో హుస్సేన్ సాగర్ భారీగా వరద నీరు వచ్చేరుతోంది. భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. తెలంగాణతో పాటు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరిలోకి వరద నీరు వచ్చి చేరడంతో ప్రవాహం పెరుగుతోంది. భారీ వర్షాల కారణంగా ఏజెన్సీ గ్రామాల్లోని వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు భద్రాచలం దగ్గర ముప్పై ఒకటి పాయింట్ ఐదు అడుగులకు నీటి మట్టం చేరుకుంది. వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే రామాలయం స్నానాల ఘాట్ నీట మునిగింది. పలు గ్రామాలు విద్యుత్ సరఫరా నిలిచిపోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఏ వన్గా ఆరోపణలు ఎదుర్కొంటున్న సిఐడి మాజీ chief Prabhakar Rao, A six Shravan రావును హాజరుపరచాలంటూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రభాకర్ రావుపై ఇప్పటికే కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసింది. ఈ కేసులో వర్చువల్గా విచారణకు హాజరవుతానంటూ ప్రభాకర్ రావు పోలీసులకు లేఖ రాశారు. అదే అంశాన్ని పోలీసులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ప్రభాకర్ రావు వినతిని తిరస్కరించిన న్యాయస్థానం నేరుగానే విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. దీంతో ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకునేందుకు దర్యాప్తు బృందం అమెరికా వెళ్లనుంది. ఇంటర్పోల్ ద్వారా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును ఇండియాకు రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. సూపర్ సిక్స్ను పక్కన పెట్టి ప్రస్తుతం ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తూ కాలయాపన చేస్తోందని రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ధ్వజమెత్తారు. హామీలు నెరవేర్చడానికి ప్రతి నెలా సంక్షేమ క్యాలెండర్ విడుదల చేసేదని ప్రభుత్వం ప్రస్తుతం ఒక్క పెన్షన్ తప్ప మిగిలిన పథకాలు ఎప్పటి నుండి ఇస్తారో తెలపాలంటూ శ్రీకాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. సూపర్ సిక్స్ అమలు క్యాలెండర్కు అతి లేదు గతి లేదని, మహిళలకు పదిహేను వందలు ఎప్పుడు ఇస్తారని, ఖరీఫ్ ప్రారంభమై అలాగే రెండు నెలలు కావస్తున్నా ఇంతవరకు కూడా రైతులకు పెట్టుబడి సాయం ఏదని ప్రశ్నించారు. గత ప్రభుత్వం జూన్ మాసంలో అమ్మఒడి కింద ప్రతి తల్లికి పదిహేను వేలు వేసిందని, ఈ ప్రభుత్వంలో పిల్లల అడ్మిషన్లు జరిగి రెండు నెలలైనా తల్లికి వందనం ద్వారా ఎంతమంది ఉంటే ఎంతమందికి ఎప్పుడు వేస్తారో చెప్పలేని స్థితిలో ప్రభుత్వం ఉందని ఆయన విచారం వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు మార్గదర్శకాలు కూడా ఎంతవరకు విడుదల చేయలేదని ఎద్దేవా చేశారు. శ్వేతపత్రాల ద్వారా ఒరిగేదేమిటి, ప్రజలకు ఎంత మంచి చేస్తున్నాం అన్నది చంద్రబాబు చెప్పాలన్నారు ఆయన. ఇక బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. వాయువ్య దిశగా పయనించి ఒడిశాలోని పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపారు. ఈ వాయుగుండం ప్రభావంతో ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంది. పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, నంద్యాల, విజయనగరం, ప్రకాశం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు పడతాయని ఏపీ ఎన్డీఎంఏ వివరించింది. ఈ నెల ఇరవై ఐదున తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. ఉదయం తొమ్మిది గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ భేటీలో బడ్జెట్ ఆమోదముద్ర వేయనుంది కేబినెట్. అలాగే అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలపై మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. హైదరాబాద్ సనత్ నగర్ ఇన్స్పెక్టర్పై సస్పెన్షన్ వేటు పడింది. పురంధర్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ సైబరాబాద్ సిపి ఉత్తర్వులు జారీ చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చినటువంటి ఓ మహిళ పట్ల అసభ్యంగా చాటింగ్ చేశాడని ఆరోపణలున్నాయి. అందంగా ఉన్నావు, చెప్పిన ప్లేస్కి వస్తావా అంటూ సిఐ అసభ్యకరంగా మెసేజ్ చేసినట్లుగా బాధితులు ఆ సైబరాబాద్ సిపిని ఆశ్రయించారు. సిఐ చేసిన చాటింగ్ సిపికి చూపించడంతో ఆయనపై చర్యలు తీసుకున్నారు. యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని తన పదవికి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఐదేళ్లు పదవీ కాలం ఉండగానే యూపీఎస్సీ చైర్మన్ పదవికి మనోజ్ సోని అనూహ్యంగా రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. ప్రొబేషనరీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ వివాదం నేపథ్యంలో మనోజ్ సోని రాజీనామా చేయడం సంచలనం రేపుతోంది. పారదర్శకంగా ప్రక్రియ నిర్వహించడంలో యూపీఎస్సీ విఫలమైందనే విమర్శలు వస్తున్న తరుణంలో అందుకు బాధ్యత వహిస్తూ మనోజ్ సోనీని రాజీనామా చేశారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన రాజీనామాను కేంద్రం ఇంకా ఆమోదించలేదు.
పరీక్ష కేంద్రాల వారీగా నీట్ యూజీ ఫలితాలు విడుదలయ్యాయి. ఈ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా ఫలితాలను నగరాలు, పరీక్ష కేంద్రాల వారీగా విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఎన్టీఏను ఆదేశించింది. దీంతో నీట్ యూజీ ఎంట్రన్స్ ఫలితాలు విడుదలయ్యాయి. నీట్ యూజీ సిటీ సెంటర్ ఫలితాలను ఎన్టీఏ విడుదల చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఫలితాలు విడుదలయ్యాయి. పరీక్ష కేంద్రాల వారీగా ఫలితాలను రిలీజ్ చేశారు. ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వెబ్సైట్లో ఉంచింది. ఇక ఇవి వాటి super fast fifty news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు నిజం.